L C N news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో శుక్రవారం కోటలోని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించారు. అగ్రహారం, జరుగుమల్లి, నెల్లూరుపల్లి, కొత్తపాలెం గ్రామాల్లోని ముప్పై మంది గర్భిణీ స్త్రీలు, బాలింతలకు ప్రోటీన్ పౌడర్, పండ్లు అందించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ అధ్యక్షులు జమ్మి ప్రసాద్, సభ్యులు మోహన్ రెడ్డిలు మాట్లాడుతూ రోటరీ క్లబ్ ఆవిర్భావం, సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలు, ప్రపంచ మహిళా దినోత్సవం విశిష్టత గూర్చి తెలియజేశారు. ఈ ప్రోటీన్ పౌడర్ గర్భిణీ స్త్రీలు మరియు బాలింతలు క్రమం తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. దీని వలన శిశువు ఆరోగ్యంగా, పుష్టిగా రూపుదాల్చి ప్రసవం జరుగుతుందని, మహిళలు ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. దీనితో ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో నిర్వహించడం సంతోషకరమని, ఈ కార్యక్రమ నిర్వహణకు సహకరించిన తోటి సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ కార్యదర్శి జలీల్ అహ్మద్, సభ్యులు నెల్లూరు మోహన్ రెడ్డి, మొబిన్ బాషా, శంషుద్దీన్, చేవూరు సీనయ్య, సుబ్రహ్మణ్యం, రవి తదితరులు పాల్గొన్నారు.
మీ నాయన పేరని చెప్పురా. అది పరిస్థితి. కానీ సమాజం అభివృద్ధి చెందాలి అని అంటే మహిళల్లో చైతన్యం రావాలి. ఈరోజు ఏ బ్యాంక్ కన్నా వెళ్ళండి, కనిపించేది ఎక్కువ మహిళలే. ఈ ఇది రావాలి, ఈ చైతన్యం రావాలి. మహిళల్లో చైతన్యం వస్తేనే బిడ్డలు చదువుకున్నటువంటి వాళ్ళు అవుతారు. బిడ్డలు చదువుకుంటేనే ఆ సంసారము, ఆ యొక్క మొత్తం అంతా కూడాను, ఆ సమాజం అంతా కూడాను బాగుంటుంది. కాబట్టి.
రోటరీ క్లబ్ అనేది మొత్తం సేవా సంస్థ మాత్రమే, ఇదేం రాజకీయం కాదు, ఏం కాదు. ఇది ఈ ప్రోగ్రామ్, ఈ ప్రోటీన్ పౌడర్ అనే ప్రోగ్రామ్ మన మండలంలో వస్తే కొత్తపాలెం గ్రామం పెట్టాలని కోరిన వెంటనే వాళ్ళు అంగీకరించినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రోగ్రామ్, ఈ పౌడర్ వచ్చేసి డైలీ పాలల్లో ఒక స్పూన్ కలుపుకొని తాగితే బిడ్డలకి చాలా మంచిది. ఇది ఇంపోర్టెడ్ పౌడర్, అది దాన్ని జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. మన రోటరీ క్లబ్ సహాయంతో జరుగుతుంది. ఈ మిమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసిన, ఇక్కడికి తీసుకొని వచ్చిన దానికి ఆయా అంగన్వాడీ ఆయామ్మలకి, వర్కర్లకి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సురేంద్రకి, శ్రీనివాసులకి ప్రత్యేక కృషి చేసి మిమ్మల్ని అందరినీ.